హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది సండేలో టిఫిన్ కింద పిల్లలకి రెయిన్బో పూరీస్ అయితే చేశానండి. ఎటువంటి ఫుడ్ కలర్స్ నేను వాడలేదు. పిల్లలకి ఎంతో హెల్తీగా ఉండే అటువంటి బీట్రూటు, పాలకూర, క్యారెట్ ఇవి మూడు మిక్సీ పట్టేసుకుని విడివిడిగా జ్యూస్ చేసుకుని పక్కకి వాటర్ తీసుకున్నానండి. నేను గోధుమ పిండి తీసుకున్నాను అనమాట పూరీకి. నేను మైదా అయితే వాడనండి, పిల్లలకి మైదా మంచిది కాదు కదా. కొంచెం కొంచెం తీసుకొని ఒక్కొక్క కలరు ఒక్కొక్క ముద్ద కింద అలా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నార్మల్ పూరీలు తిని తిని కొంచెం ఏదోలా ఉంటుంది కదా, పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం అట్రాక్షన్గా కనబడి ఎక్కువ తినే అవకాశం ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి, బాగా వచ్చినాయి పూరీలు కూడా. నేనైతే ఫస్ట్ టైం అనమాట చేయడం. మా పిల్లలైతే చాలా బాగా తిన్నారు ఇష్టంగా. నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందని నేను ప్రతి వీడియోలోని చెప్తున్నాను. నా ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను అన్నమాట నేను నా ఛానల్లో. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, హెల్త్కి హెల్త్ ఉంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా కూడా తింటారు.
అలాగండి. పాలకూర, బీట్రూటు, క్యారెట్ మూడు మూడు కలర్స్ తీసుకున్నాను. నార్మల్ ప్లెయిన్గా ఒక కలర్ కలిపాను అనమాట, గోధుమపిండి. ఇవి మూడు కూడా దలసరిగా కొంచెం మందంగా ఉండేలాగే చపాతీ కింద చేసుకోవాలి. అంతే అండి. మూడు మూడు చపాతీల కింద చేసుకున్న తర్వాత నాలుగు చపాతీలు ఒక్కొక్క లేయర్ కింద పెట్టేసుకోవడమేనండి. లేయర్ లేయర్స్ కింద పెట్టి అది ఇప్పుడు రోల్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా రోల్ చేసుకోవడమేనండి. చూసారు కదా ఎంత అట్రాక్షన్గా కనిపిస్తుందో కట్ చేస్తే. సేమ్ అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకొని చూసారు కదా, మరీ బిగ్ సైజ్ కాదండి పూరి అయితే. ఇంకా అంతేనండి, పూరీలన్నీ అలా చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టి అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవడమేనండి పాన్లో. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదండి, ఇప్పుడు పూరి వేసుకోవడమే. చూడండి ఎంత అట్రాక్షన్గా కనిపిస్తున్నాయో పూరి అయితే.
పూరీలు అయితే ఎలా వచ్చినాయి ఏంటనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందని ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను. మరిన్ని వీడియోస్తో, కుకింగ్ వీడియోస్, నా డే ఇన్ లైఫ్ వ్లాగ్స్ ఇవన్నిటితో మీ ముందుకు ఇలా వస్తూనే ఉంటాను. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ my channel.